వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. సమాజ సేవే పరమార్థం. సేవతో పాటు నలుగురికి సహాయం చేయడం కూడా నాకు ఎంతో ఆనందాన్ని, తృప్తి కూడా ఇస్తుంది. ఈ మధ్యలో అమ్మవారు ఆర్కే బీచ్ వద్ద ఆ తల్లికి మంగళసూత్రాలు తయారు చేసి ఇవ్వడానికి ఆషాఢ మాసంలో నేను నిర్ణయించుకున్నాను.
నా పేరు సారిపిల్లి వెంకటరమణ. నేను ఇక్కడ ఆర్కే బీచ్ రోడ్లో శ్రీరంగపురం గ్రామంలో గత అరవై యాభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నివసిస్తున్నాము.
నాకెంతో ఆనందంగా ఉంది. తర్వాత ఎవరికైనా ఆపదలు ఉన్నవారికి నా నన్ను కలిస్తే నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటానని సారిపల్లి వెంకటరమణ తెలియజేశారు.
మా అమ్మగారు వాళ్ళు పురాతన నుంచి కూడా ఇక్కడే ఉన్నారు, ఈ గ్రామంలోనే, శ్రీరంగపురం గ్రామంలో. ఫస్ట్లో కమ్యూనిటీలుగా ఉండేవి ఇవన్నీ అంతాను. దాన్ని అప్పటి నుంచి కూడా మేము ఇక్కడే ఉన్నామండి. తర్వాత మా నాన్నగారు ఆంధ్ర యూనివర్సిటీలో ఉద్యోగం చేసేవారు. ఆయన కాలం చెల్లిన తర్వాత మా అన్నయ్య గారికి ఆ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. నేను మాత్రం ప్రైవేట్గా నా సాయశక్తులా నేను ఇలా పైకి రావడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మా తల్లిదండ్రులు చేసిన పుణ్యంతో నేను ఈరోజు ఇలాగా ఉండగలుగుతున్నాను. మా అమ్మగారికి తొంభై ఆరు తొంభై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయండి. స్టిల్ ఇంకా ఉన్నారండి, ఆరోగ్యంగానే ఉన్నారు.
మీ తల్లిదండ్రుల పేరు చెప్పండి.
అమ్మవారు మా అమ్మగారి పిల్లి బంగారమ్మ, మా నాన్నగారి పేరు సారిపిల్లి చిన్నదుర్గ అండి. మా భార్య సారిపిల్లి వెంకటలక్ష్మి గారు శ్రీ పూర్ణ మార్కెట్ దుర్గాలమ్మ ఆలయానికి ధర్మకర్తగా కూడా పనిచేస్తున్నారు. అలాగే నాకు ఇద్దరు పిల్లలు. పాప సారిపిల్లి లావణ్య, తను ఎంటెక్ చేసి ఇప్పుడు చెన్నైలో ఉద్యోగం చేస్తున్నారు. ఇక్కడ వివాహం కూడా చేయడం జరిగిందండి. తను కూడా ఇప్పుడు చాలా సంతోషంగా అక్కడ జీవనం సాగిస్తున్నారు. తర్వాత బాబు ఉన్నారండి, నా సారిపిల్లి వెంకట దినేష్, వాడు కూడా బీటెక్ చేశారు. ఇందాక ప్రైవేట్గా కన్స్ట్రక్షన్స్లో జాబ్ చేస్తున్నారు. వాడికి నెక్స్ట్ ఏదో స్వామివారి దయ వల్ల నాకు మంచి జరుగుతుందని కోరుకుంటూ ఈ యొక్క సేవా కార్యక్రమంలో నేను రావడం జరిగిందండి.
మీరు అయ్యప్ప స్వామి.
నేను అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నానండి. ఇప్పటి వరకు కంటిన్యూ ఇరవై ఒక్క సంవత్సరాలు నేను కంటిన్యూ చేస్తున్నాను. ఈ సంవత్సరం కూడా డేట్ పెట్టుకున్నాం నవంబర్ సెకండ్ని. ఈ సంవత్సరం వేస్తే నేను ఇరవై మూడో సంవత్సరం అండి. నేను కరోనా టైంలో కూడా ఎవరు కూడా వేయలేని టైంలో కూడా నేను వేసి స్వామివారిని ఆశీస్సులు తీసుకున్నాను. అలాగే ఐదు సార్లు స్వామివారి ఎరుమేలి యాత్ర చేశానండి. ఎరుమేలి యాత్ర అంటే నేను తొంభై ఆరు నుంచి స్టార్ట్ చేశాను. అప్పుడు చాలా పరిస్థితులు శబరిమలలో చాలా దారుణంగా ఉండేవండి. ఎందుకంటే మనం నడిచి వెళ్ళాలన్నా లేకపోతే ఎక్కడైనా ఒక రీసెర్చ్ తీసుకోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉండేదండి. ఒక స్నానం చే ఎవరు ప్రతి దానికి కూడా చాలా ఇబ్బంది పడి అయినా సరే స్వామివారి మీద భక్తితో నేను ఎలాగైనా సరే నా జీవనం ఎంతకాలం నేను భూమి మీద ఉంటే అన్ని సంవత్సరాలు స్వామివారి సేవ చేసుకోవడానికి నేనైతే మరి సిద్ధంగా ఉన్నాను. స్వామివారు నన్ను ఎన్ని సంవత్సరాలు నడిపిస్తే అన్ని సంవత్సరాలు రావడానికి నేను ఎక్కడ కూడా వెనకాడనండి. నాకు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే స్వామివారి అయ్యప్ప దీక్ష కంటిన్యూ చేయడానికి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. నా సాయశక్తుల ఏదో ఒక కార్యక్రమం అండి, దైవ సాక్షి అప్పుడు దైవ కార్యక్రమాలకి అంటే మాత్రం ముందుంటూ నా యొక్క సాయశక్తుల సేవలు చేసుకుంటూ డొనేషన్స్ అని ఏ విధంగా అయినా సరే ఒక జగన్నాథ స్వామి టెంపుల్ అవుతుందండి.
మీ స
ఆ టెంపుల్ అయితే ప్రతి సంవత్సరం కూడా మేము ఒకరోజు ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కంటిన్యూ చేస్తున్నాము. తర్వాత ఇంకా మామూలుగా వీధిలో అమ్మ పండుగలు అయితేనేమి, లేకపోతే వినాయక చవితులు అయితే మాత్రం మంచి పిల్లలు వాళ్ళు ఎంత అడిగితే ఏ రోజు కూడా నేను ఈ రోజు వరకు ఆ స్వామివారి ఆ దుర్గాలమ్మ తల్లి ఆశీస్సులతో ఏ రోజు కూడా వెనకంజ చేయకుండా పిల్లలు ఎంత అడిగితే వాళ్ళకంత నేను ఏ రోజు కూడా ఇవ్వడం జరిగిందండి. దానికి తోడు మా అమ్మగారు అమ్మవారిని మోస్తారండి. ఇక్కడ మన శ్రీరంగపురంలో దేవాలయం ఉంది. ఇదే దేవాలయంని ఫస్ట్ మనకి నోవాటల్ దగ్గర ఉండేది. నోవాటల్ కట్టి అది సిపిఆర్ హోటల్ దగ్గర ఉండేది. సిపిఆర్ హోటల్ నిర్మించేటప్పుడు అమ్మవారిని తీసుకెళ్ళి వాళ్ళు చిల్డ్రన్స్ పార్క్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత కొంత రోజులు అయిన తర్వాత మనం రీసెంట్గా ఒక రెండు మూడు సంవత్సరాల కిందట కూడా దాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగిందండి. అందులో కూడా నేను ధర్మకర్తగా పనిచేశాను. సారిపిల్లి వెంకటరమణ నా పేరు. దుర్గాలయం ఆలయ కమిటీలో కూడా నేను ఉన్నానండి. వీధిలో కూడా ప్రతిదీ ఎవరికైనా కావాలనే సేవా కార్యక్రమంలో ముందుంటూ ఏ రోజు కూడా వెనకంజ వేసేదైతే ఆ అయ్యప్ప దయ వల్ల, దుర్గాల తల్లి దయ వల్ల, ఆ వెంకటరమూర్తి గారి ఆశీస్సులతో స్వామి మాల్లో రకరకాలైనటువంటి మనుషులు మనకి పరిచయం అవుతారండి.
నేను ఎప్పుడు కూడా వెనకంజ వేయలేదండి.
అది ఒక నిజంగా అనుభూతి అండి. అది నిజంగా అది ఈ రోజుకి నేను చెప్పాలంటే ఒక చెడు అలవాటు మాత్రం నాకైతే లేదండి. అది హండ్రెడ్ పర్సెంట్ నాకు లేదు. నాకేంటి నా పిల్లలకేంటి ఎవరికి కూడా మా కుటుంబంలో కూడా ఎవరికి లేదండి. అందరూ దైవభక్తితో ఉన్నాము. అయితే స్వామి మాల్లో రకరకాలైనటువంటి మనుషులు పరిచయం అవడం వల్ల నాకు ఇంకా ఆసక్తి, నాకు ఇంకా అవకాశాలు ఎక్కువ వచ్చాయండి దైవ దైవ చేయడానికి. అందువల్ల ఏంటంటే ఆ రకంగా మన మొ మొట్టమొదటిసారిగా నేను ఇంకా అయితే ఆ షిరిడి సాయిబాబా గారు నాకు ఇంకా అనుగ్రహించలేదు, ఆయన దగ్గర నేను వెళ్ళలేదు. అయినా సరే ఆ సాయిబాబా మందిరం అక్కడ ఫస్ట్ వినాయక టెంపుల్ ఉండేది. వాళ్ళు సాయిబాబా మందిరం కడతానంటే నేను వెళ్ళి వారం రోజులు అక్కడ కూర్చొని మొత్తం అదంతా చేసి దగ్గర నలభై వేల రూపాయల వరకు వ్యయం పెట్టి లేబర్ గేబర్ పెట్టి నేనే కూర్చొని దగ్గరుండి ఆ ఆలయాన్ని అది మన పెద్దలు ఉన్నా సరే నాకు ఆ భగవంతుడు దయ ఆశీస్సులతో నాకు పిలుపు వచ్చింది, మా రామాలయానికి మీరు ఏమైనా సేవ చేయండి అంటే.
ఎక్కడండి అది సాయిబాబా టెంపుల్?
చెప్పాలంటే ఆ వీధికి మనకి కూడా ఎటువంటి సంబంధం లేదండి. అయినా సరే నాకు వచ్చిన అవకాశాన్ని దేవుడు భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో నేను ఆ గుడికి మొట్టమొదటిగా ఏదో కొన్ని టైల్స్ బాక్స్ అడిగారు, కొంచెం చిన్న తక్కువ, సరే అన్నాను. ఇంకా అది అలాగ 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 పెరిగి మొత్తం గుడి అంతా మొత్తం టెంపుల్స్ లోపలైతే ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఏంటండి, తర్వాత ఫ్లోరింగ్, నెక్స్ట్ బ్యాక్ సైడ్, తర్వాత టెంపుల్ అరౌండ్ వాల్ టైల్స్, తర్వాత అవుట్ సైడ్ కూడా చివరిగా వాళ్ళు కోరడం జరిగింది. అవుట్ సైడ్ కూడా చాలా బాగోలేదండి అంటే అది కూడా ఫిల్ఫిల్ చేయడం జరిగింది. అంటే సుమారు మూడు వందల అరవై బాక్సులు నేను స్పాన్సర్ చేయడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ మన కలెక్టర్ ఆఫీస్ జంక్షన్లో ఎప్పటి నుంచో మన రమణ గారు ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో కూడా దుర్గాల తల్లి టెంపుల్ రన్ చేస్తున్నారు. ఆ టెంపుల్కి కూడా దుర్గాల తల్లి నాకు మా మిస్సెస్కి ఎప్పుడైతే ట్రస్ట్ బోర్డు నెంబర్ అయిందో నాకు ఇంకా ఉత్సాహం పెరిగిందండి. తల్లికి ఎప్పుడైనా సరే మనం సేవ చేసుకుంటే మనకు బాగుంటుంది, ఇలాంటి మంచి అవకాశం వదులుకోకూడదని. అందువల్ల ఏంటంటే ఆ గుడికి కూడా నేను కొన్ని టైల్స్ బాక్స్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ గొల్లవీధిలో కూడా అది కూడా దుర్గాలమ్మ అమ్మవారేనండి, ఆ అమ్మవారికి కూడా ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఈ మానవతా దృక్పథంతో పల్లా అశోక్ అని జ జడ్పీ దగ్గర ఉంటారండి ఆటో డ్రైవరు. ఆయన నాకు పిలిచి అని ఒక మానసిక వ్యాధులు ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ ఉందండి. ఆ ఫ్యామిలీ నిజంగా మీరు చెప్తే నమ్మరు. నేను స్వామిమాల్లో ఉంటూ వెళ్ళానండి. నాకు కరువు కబురు వచ్చింది స్వామిమాల్లో ఉంటుండగా. వెళ్తే అనకూడదు కానీ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళడానికి కూడా ఏమీ లేదండి. స్మెల్ అంటే చాలా గట్టిగా ఉందండి. నేను ముక్కు మూసుకుంటూ వెళ్ళి అయినా సరే వీళ్ళకి ఎలాగైనా హెల్ప్ చేయాలని వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళు బాత్రూమ్ ఇంట్లోనే వాళ్ళు పడుకోవడం ఒక ట్రంక్ పెట్టి మీద పడుకుండేవారండి. వాళ్ళు ఏం తింటున్నారో ఏం చేస్తున్నారో అంటే అలాంటి ఫ్యామిలీకి నేను నా వంతు ఫుల్గా ఇంటికి ఎంత కావాలంటే అంత చివరి నిమిషం వరకు కూడా ఎక్కడ కూడా బెదరకుండా అవుట్ సైడ్ ఎలివేషన్తో సహా స్టెప్స్కి అయితే కానీ, కిచెన్కి అయితే ఏంటండి, బాత్రూమ్ అయితే ఏంటి, హాల్ అయితే ఏంటండి, తర్వాత ఫ్లోరింగ్ అన్నిటికీ కూడా నా యొక్క సాయశక్తుల ఇచ్చి ఆ యొక్క ఇంటిని కి నా యొక్క సహాయం చేయడం జరిగిందండి. అలాగే మన ఆర్కే బీచ్ దగ్గర ఉన్నటువంటి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం మేమే నిర్మించామండి. మేము కూడా దానికి ధర్మకర్తలుగా ఉన్నాము. అయితే ఒకరోజు దొంగలు ఎవరో పడి అమ్మవారి తాలూకా కొన్ని సామాన్లు అదే ఆభరణాలు దోచుకోవడం జరిగింది. నాకు ఫోన్ తెలిసిన వెంటనే నాకు ఫోన్ వచ్చింది. ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా నేను వెళ్ళి పంతులు గారితో మాట్లాడి, పంతులు గారు ఇదంతా ఎవరో ఏదో చేస్తుంటారు వదిలేయండి, మీకు ఏంటేంటైతే దోచుకున్నారో రిక్వైర్మెంట్ మొత్తం రిక్వైర్మెంట్ ఫుల్గా నేను చే చేస్తాను అని తల్లికి ఒక దమ్ నమస్కారం పెట్టి, తల్లి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చావు తల్లి అని చెప్పేసి అన్న ప్రకారంగా పంతులు గారు ఆషాఢ మాసంలో మీరు ఇవ్వండి అన్నారు. రేపు ఇరవై ఆరో తారీఖుని మేము అమ్మవారికి ఇవ్వడం జరుగుతుందండి, అలంకరణ చేయడం జరుగుతుంది. మా తల్లిదండ్రులండి మెయిన్ ఏంటంటే మా అమ్మగారికి ఇప్పటికీ కూడా అమ్మవారు పడతారండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మా అమ్మగారి దగ్గరికి వచ్చి ఆశీస్సులు తీసుకుంటారు. అంటే అలాంటి తల్లిదండ్రులకు పుట్టినందుకు కృతజ్ఞతగా మనము కూడా ఏదో ఒక సారి కార్యక్రమం చేయాలి అనే ఉద్దేశంతో నేను మా ఎస్పెషల్లీ my mother అండి. మా అమ్మగారు ఇంకా ఉన్నారు, చాలా దీనిగా ఉన్నారండి. మేము చాలా బాగా చూసుకుంటామండి, అందులో లేదు. వాళ్ళ ఆదర్శ మాకు ఒక మాకు గరిడీ కూడా ఉందండి. యాదవ్స్ కాబట్టి మేము గొల్లవాళ్ళు. మా మేము ప్రతి సంవత్సరం సింహాచలం వెళ్తాం, వస్తాం. అక్కడ సింహాద్రప్పని కూడా మేము తలుచుకుంటామండి, కొలుస్తామండి. నేను స్వామి మాల్లో నేను కూడా చాలా పాటలు అవి కూడా పాడతాను. అందరూ అన్ని దేవుళ్ళ మీద పాటలు పాడతానండి. నాకు కూడా అది చాలా ఇంట్రెస్ట్. ఇక్కడే పుట్టానండి. మా నాన్న అన్నయ్యలు అందరూ, మా అమ్మగారికి ఏడుగురు పిల్లలు, అందరూ నేను లాస్ట్ వాడినండి. మా అన్నయ్యకి నాకు ఫైవ్ ఇయర్స్ డిఫరెన్స్ అయినా సరే అందువల్ల మరి నేను ఇక్కడ ఉన్నాను. నాకు కూడా ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా బీటెక్ చదివించాను ఇద్దరిని. వాళ్ళు కూడా సెటిల్డ్ అయిపోయారండి బాగానే. పర్లా అమ్మవారి దయ వల్ల, వెంకటరామమూర్తి గారి దయ వల్ల, అయ్యప్ప దయ వల్ల బాగానే ఉన్నారు. ఈ వీధిలో కూడా సర్వీస్ చేస్తానండి. నేను కూడా వన్ ఆఫ్ the కమిటీలో వన్ ఆఫ్ the member అండి నేను. మా శ్రీ దుర్గా యువజన సేవా సంఘం అని కమిటీ ఉంది, ప్రెసిడెంట్ గారు అందరూ ఉన్నారు. అందులో వన్ ఆఫ్ the person నేను మెంబర్. అయితే నా క్లబ్స్ దగ్గర డ్రైవర్స్ అసోసియేషన్ తాలూకా బాబా గారి గుడికి పునర్నిర్మాణం నేను దగ్గరుండి నాలుగు రోజులు చేయడం జరిగింది. దానికి నలభై ఐదు వేల రూపాయలు నేను వెచ్చించడం జరిగిందండి. అది కూడా నా సొంత చేతులతో నేను కూర్చొని పునర్నిర్మాణం చేయడం జరిగిందండి. తర్వాత ఉమ్మి కిషోర్ గారు, తర్వాత పెద్దలు అందరూ నాకు చాలా మర్యాద ఇచ్చి నన్ను ఒక గౌరవంగా చూ చూస్తున్నారండి ఈ రోజుకి. ఏం చెప్తాం, మన కన్ మన ప్రాణం ఉన్నంతకాలం కూడా సేవాకార్యం చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నానండి. నేనైతే మన వెనకాడేది అయితే ఎప్పుడు లేదండి. నేను కూడా పాలిటిక్స్లో నేను సీనియర్, బాగా సీనియర్ లీడర్ అండి. వైఎస్ఆర్ గారు ఉండేటప్పుడు ఆయనతో నేను ఫొటోస్ తీసుకోవడం ఏంటి, పాదయాత్రలు అయితే వెళ్ళడం అయితే ఏంటి, ట్వంటీ ఎయిత్ వార్డులో యూత్ కాంగ్రెస్ వార్డు ప్రెసిడెంట్గా చేశాను. సార్ జగన్నాథ్ గరుడ జగన్నాథ్ చౌటరీకి నేను ట్రస్ట్ బోర్డుగా చేశాను. తర్వాత సిటీ జనరల్ సెక్రటరీ చేశాను. తర్వాత వైఎస్ కాంగ్రెస్ పార్టీలో కూడా సెక్రటరీగా చేశాను. అదే దీంతో మా మిస్సెస్ కూడా పూర్ణ మార్కెట్ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి గుడికి ఆలయ ధర్మకర్తగా కూడా ఉన్నారు. నా but my my experience is Ayyappa అండి. మోస్ట్ సూప్ అసలు అంటే ఎలా చెప్పాలో కూడా తన కోసం, స్వామివారి కోసం మనం ఏదనుకుంటే అది చేస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ నియమాలన్నీ కూడా మనం పాటిస్తే ఎవ్రీ వన్ ఎవరైనా సరే చేయొచ్చు, మగవాళ్ళైనా చేయొచ్చు, ఆడవాళ్ళైనా దీక్ష చేయకపోయినా ఈక్వల్ టు my wife కూడా నాతో పాటు దీక్షలో ఉంటారండి. ఉండి తను నాకు సేవ కార్యక్రమం చేస్తారు చేస్తారు అదే అదేలేండి. అయితే యూత్కి యువతకి నేను చెప్పాల్సింది ఏంటంటే, అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే మీకు ఎప్పుడు ఫలిత ఎప్పుడైనా పలానా అప్పుడు వేసుకోవాలని లేదండి. మీకు ఏ సంవత్సరం అయితే వీలు కలిగిందో ఆ రోజు వేయండి. వేసిన తర్వాత దాని తాలూకా నియమాలు ఉంటాయండి. ఆ నియమాలన్నీ కూడా మనం పాటిస్తే మంచి ఆరోగ్యంగా ఉంటాం, మంచి దైవభక్తి ఉంటుంది, స్వామివారి ఆశీస్సులు మనకి పుష్టిగా ఉంటాయండి. తల్లిదండ్రులకి నేను చివరిగా ఐదు సంవత్సరాల తర్వాత నేను పుట్టి వచ్చాను కాబట్టి ఫస్ట్ మా మదర్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తానండి, ఫాదర్కి కూడా. అలాగే నా ఫ్రెండ్స్కి కూడానండి. నాకు మోస్ట్లీ బాగా చిన్న చిన్న సహాయం చేస్తారు నా కుటుంబ సభ్యులు. మెయిన్ ఎస్పెషల్లీ my wife అండి.
సూపర్.
పేరు చెప్పండి.
సారిపిల్లి వెంకటలక్ష్మి అండి. చాలా మంచి లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను. అలాగే మా పాపకు కూడా లవ్ మ్యారేజ్ చేశాను. కానీ కొద్దిగా స్వామివారి దయతో ఒక ఇరవై లక్షలు పెట్టి చేసి బాబుకు కూడా మంచి సంబంధం అది వస్తే చేయడానికి సిద్ధంగా ఉంటానండి. నీ మోము చూడాలనున్నది అయ్యరారా ఒక్కసారి, నీ పూజ చేయాలనున్నది, పద్దెనిమిది మెట్లపై నిన్ను కూర్చోబెట్టి పూజ చేయాలనున్నది, పడి పూజ చేయాలనున్నది, స్వామి రారా ఒక్కసారి, నీ పూజ చేయాలనున్నది, స్వామి రారా ఒక్కసారి, నీ సేవ చేయాలనున్నది. ఈ దుర్గాలమ్మ అమ్మవారి దేవాలయ దేవాలయంలో మొన్న రెండు నెలల క్రిందట దొంగలు పడడం జరిగింది. అది చూసి నేను మనసు ఇదై నేను హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఏంటంటే దొంగలు దోచుకుని దుర్గాలమ్మ అమ్మవారు నోవాటల్ ఆపోజిట్గా బీచ్ రోడ్లో ఉంటారండి.
మీరు
నెక్స్ట్ నేను నా పేరు సారిపిల్లి వెంకటరమణ, మా మిస్సెస్ పేరు సారిపిల్లి వెంకటలక్ష్మి.
హ్మ్.
తను శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి పూర్ణ మార్కెట్ అమ్మవారి గుడిలో ధర్మకర్తగా ఉన్నారు. అమ్మవారికి నామం అండి, తర్వాత అమ్మవారికి శతమానం, తర్వాత ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా, దా అమ్మవారికి కూడా శతమానాలు తీసుకోవడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. సుమారు ఎంత ఖర్చు చేశారు?
సుమారు వేల రూపాయలు అయ్యిందండి అమ్మవారికి.
అచ్చా!